కొప్పర్తి కథావాహిని శ్రోతలకు స్వాగతం. శ్రీ రామాయణం ఉత్తర దిక్కు. ఇక మిగిలింది ఉత్తర దిక్కు. అప్పటికే ఆదేశించిన ప్రకారం మూడు దిక్కులకు వెళ్లవలసిన వానర వీరులు సర్వసిద్ధంగా నిలబడి ఉన్నారు. సుగ్రీవుడు ముగింపుగా ఇచ్చే సూచనల కోసం వారు నిరీక్షిస్తున్నారు. ఉత్తర దిశగా వెళ్లే వానర బృందానికి శతబలి నాయకత్వం వహించనున్నాడు. శతబలి బృందం చెవులు రిక్కించి ఆలకిస్తున్నది. ధీర గంభీర స్వరంతో సుగ్రీవుడు ఉత్తర దిశ నైసర్గిక రూపాన్ని వర్ణించడం మొదలుపెట్టాడు. ముందుగా హిమవంతం వస్తుంది. దాని చుట్టుపక్కల మ్లేచ్ఛ, కుళింద, శూరసేన, ప్రస్థల, భరత, కురు, మద్రక, కాంభోజ, యవన, శక, చీన, పరమచీన, దరద, నీహార దేశాలు కానవస్తాయి. వాటిని దాటి వెళితే సోమాశ్రమం. ఆ ఆశ్రమం తరువాత హేమగర్భం వస్తుంది. ఆ పిదప సుదర్శన, దేవనక ప్రాంతాలు వస్తాయి. వాటి తరువాత వంద యోజనాల విస్తీర్ణం గల మైదానం వస్తుంది. అక్కడ ఏ సంచారమూ లేక నేల నిద్రపోతున్నట్లుంటుంది. అక్కడ నీటి చుక్క కనిపించదు. చిన్న గడ్డిపోచగాని మొలకగాని మొలవదు. ఏ విధమైన ప్రాణి ఆ మైదానంలో కనిపించదు. ఆ నిర్జన మైదానాన్ని దాటితే కైలాసం. అక్కడే కుబేర భవనం. ఆ భవనం రమణీయంగా ఉంటుంది. దాని చుట్టూ సుందర ఉద్యానవనాలు, సరోవరాలు, తటాకాలు ఉంటాయి. నీటిపై కమలాలు కనువిందు చేస్తుంటాయి. ఆ పరిసరాల నుంచి ముందుకు వెళితే క్రౌంచ పర్వతం వస్తుంది. ఇది ఒక విచిత్రమైన పర్వతం. కొండపై చెట్టు చేమ ఉండదు. కాని వివిధ జాతుల పక్షులు ఇక్కడ ఉంటాయి. మీరు ఎక్కడా ఇంతకు ముందు చూడని రకరకాల పక్షి సంతతిని ఇక్కడ చూడవచ్చు. ఈ క్రౌంచగిరి దాటాక మైనాకం. జాగ్రత్తగా గమనించండి. అక్కడ అశ్వముఖాలు గల స్త్రీలు ఉంటారు. అది దాటి వెళితే అద్భుతమైన వైఖానస సరోవరం. బంగారు పద్మాలతో ఆ సరోవరం మెరసిపోతూ ఉంటుంది. పెద్ద ఏనుగుల సమూహం అక్కడ విహరిస్తూ కనిపిస్తుంది. గమనిస్తే వాటిలో ఒక ఏనుగు ప్రత్యేకంగా ఉంటుంది. అది కుబేరుని పట్టపు ఏనుగు. దాని పేరు సార్వభౌమం. వైఖానస సరోవర తీరం దాటి వెడితే మహాశూన్యం ఎదురవుతుంది. అక్కడ ఆకాశంలో గ్రహాలు, నక్షత్రాలు ఉండవు. ఇక్కడ సూర్యుడు లేకపోయినా ఆకాశం వెలుగులు చిమ్ముతూనే ఉంటుంది. సిద్ధులు, సాధ్యులు, దేవతలు ఇక్కడ తపోదీక్షలో సాక్షాత్కరిస్తారు. వారిని ఏమాత్రం చికాకుపరచకండి. ఆ మహాశూన్యం దాటి ముందుకు సాగితే శైతోద నది ప్రవహిస్తూ ఉంటుంది. ఆ నదికి ఇరువైపులా చిక్కని వెదురు పొదలు ఉంటాయి. ఉత్తర కురుభూములు కూడా ఇక్కడే కనిపిస్తాయి.
ఈ కురుభూములలో మహావృక్షాలు, వాటిని అల్లుకున్న పుష్పలతలు ఉంటాయి. అక్కడి పుష్పాలు సుగంధ పరిమళాలు వెదజల్లుతుంటాయి. ఇక్కడే విద్యాధర గణాలు ఉంటాయి. ఈ ప్రాంతం తరువాత ఉత్తర సముద్రం. సముద్ర గర్భంలో సోమగిరి ఒక మహావజ్రంలాగా నిలిచి ఉంటుంది. సూర్యకాంతి లేకపోయినా ఈ వెలుగులు విరజిమ్మే పర్వతం వల్ల అక్కడ చీకటే ఉండదు. ఇక ఆ పైన ఏకాదశ రుద్రభూములు, దాని తరువాత బ్రహ్మలోకం. మీరు సోమగిరి దాటి వెళ్లనక్కరలేదు. ఇప్పుడు నేను చెప్పిన ప్రాంతాలను మాత్రం కళ్లల్లో వత్తులు వేసుకుని వెదకాలి. అలసత్వంతో ఏ చిన్న ప్రాంతాన్ని వదలరాదు. అడవులే కాదు, ఆకుల్ని కూడా మీరు పరామర్శించి చూడాలి. సుగ్రీవుడు వివరణ ఇచ్చి మరొకసారి హెచ్చరిక చేశాడు. భూగోళపు ఉత్తర దిక్కు వివరాలను, విశేషాలను బృందనాయకుడు శతబలి ఆసక్తిగా విన్నాడు. తనతో వస్తున్న వీరులు కూడా తన రాజు చెప్పిన సూక్ష్మాంశాలను సైతం విని మననం చేసుకుంటున్నారు. ఎవరికి వారికే సీతజాడ తమకు దొరికి మాట దక్కాలని ఆశగా ఉంది. సుగ్రీవుని వివరణలో, ఆజ్ఞలో, చెప్పే తీరులో ధ్వనించిన కర్తవ్య దీక్ష రామలక్ష్మణులను ఊరటపరచింది. మహోత్సాహం. నాలుగు దిక్కులకు ఎవరెవరు వెళ్లాలో, ఏ ప్రాంతంలో ఏమేమి ఉంటాయో అనర్గళంగా చెప్పాడు సుగ్రీవుడు. ఆయా ప్రదేశాల విశేషాలు, అక్కడ ఎదురుకాగల ప్రమాదాలు కనులకు కట్టినట్లు వివరించాడు. కొద్ది దూరంలో ఉండి అన్నిటినీ ఆసక్తిగా వింటున్న రామలక్ష్మణులు నివ్వెరపోయారు. రెండడుగులు సుగ్రీవుని వైపు వేసి, వానరేశ్వర, యావత్ భూమండలాన్ని అణువణువు వర్ణించావు. భూగోళం నీ అరిచేతిలో ఉసిరికాయలా ఉన్నట్టు అనిపించింది. ఎక్కడెక్కడి ప్రకృతి దృశ్యాలు, శీతోష్ణ స్థితులు, సంచరించే జీవకోటి వివరాలు అన్నిటినీ పూసగుచ్చినట్లు నీ సేనకు చెప్పావు. ఎక్కడా తడబాటు లేదు. జ్ఞప్తి చేసుకోవాల్సిన అవసరమూ కనిపించలేదు. ఈ భూగోళంపై నీకు గల సాధికారికత నన్ను ముగ్ధుణ్ణి చేస్తోంది. ఇది నీకు ఎట్లా సాధ్యమైంది నేస్తమా అన్నాడు రాముడు. అందుకు సుగ్రీవుడు వినయంగా నమస్కరించి, ఆర్య, గతంలో మా అన్నదమ్ముల వైరం గురించి నీకు చెప్పాను కదా. దుందుభితో సాగిన పోరులో మా అన్న వాలి మరణించాడని నిశ్చయించుకుని నేను కిష్కింధ సింహాసనం అధిరోహించాను. కొంతకాలం తరువాత మా అన్న తిరిగి వచ్చాడు. నన్ను చూసి నేను కావాలనే తనని కొండగుహలో స్థాపితం చేశానని భావించాడు. ఆగ్రహంతో నిలువెల్లా కంపించిపోయాడు. నాపై చెప్పరాని పగపూనాడు. నేను చెప్పదలిచిన నిజాలను మా అన్న వినే పరిస్థితిలో లేడు. ఆయనే ఆగ్రహిస్తే నేను ఎక్కడ నిలవగలను? పగతో నన్ను దేశభ్రష్టుని చేశాడు. నన్ను తుదముట్టించడానికి తరమడం మొదలుపెట్టాడు. గత్యంతరం లేక నేను భూమండలం చుట్టూ ప్రదక్షిణాలు సాగించేవాణ్ణి. ఈ గోళం నా పాలిట అలాత చక్రం అయింది.
ఉదయాచలం నుంచి అస్తాచలానికి, దక్షిణాద్రి నుంచి ఉత్తర దిక్కు కొసకు ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని తిరుగుతూ ఉండేవాడిని. ఉన్నట్టుండి ఒకరోజు హనుమంతునికి వాలి శాపం గుర్తుకొచ్చింది. అప్పుడు ఋష్యమూకం మీద నిశ్చితంగా స్థిరపడ్డాం. ఆనాడు మీరు లక్ష్మణస్వామి జటధారులై చేత ధనుర్బాణాలు ధరించి వస్తూ ఉంటే నాకు ప్రాణభయం పట్టుకుంది. వాలి పంపగా వస్తున్న వీరులని భయపడ్డాను. అప్పుడు హనుమ మీ వద్దకు రావడం, మీరు ప్రసన్నులై నాతో చెలిమికి అంగీకరించడం, పోగొట్టుకున్న రాజ్యాన్ని భార్యను పొందడం మీ చలువ వల్ల జరిగాయి. రామచంద్రుడు సుగ్రీవుని లోకజ్ఞాన వైనాన్ని తెలుసుకుని తల పంకించాడు. భూగోళాన్ని అణువణువు క్షుణ్ణంగా తెలిసి ఈ సమయంలో తనకు అవసరమైన వ్యక్తితో మైత్రీబంధం కుదిరినందుకు దాశరథి మనసు కొంచెం కుదుటపడింది. వానరవీరులు జయజయధ్వానాలు చేస్తూ బయలుదేరడానికి సిద్ధమవుతున్నారు. కొండలు కోనలు కపివీరుల హుంకారాలతో ప్రతిధ్వనిస్తున్నాయి. కిష్కింధాధీశుడు సుగ్రీవుడు అందరికీ శుభం పలికి సెలవు ఇచ్చాడు. ఒక్కసారిగా కపిసేన గాలిలోకి లంఘించగా భూమి ఆకాశం కంపించాయి. పెనుగాలులు వీచాయి. దుమ్ము ధూళి చిన్న చిన్న రాళ్లు పైకి లేచి తిరిగి వర్షించాయి. రామకార్యానికి నాందిగా కిష్కింధాపురి అల్లకల్లోలమైంది. రాముని కనులలో ఆశ పొడసూపింది. సుగ్రీవుడు హనుమంతుని దగ్గరగా పిలిచాడు. అంజనీకుమారా, నువ్వు సర్వసమర్థుడవు, కార్యదక్షుడవు, పరేంగితం తెలిసిన మాటకారివి, స్వశక్తిని సామర్థ్యాన్ని తలుచుకుంటూ పొంగిపోయే క్షణం లేని మహాబలశాలివి, స్వామిభక్తి పరాయణుడవు. నువ్వు ఎక్కడికైనా నిరాఘాటంగా వెళ్లగల శక్తిశాలివి. దేవ గంధర్వ యక్షస రాక్షసావాస ప్రాంతాలన్నీ నీకు తెలిసినవే. నదీనదాలను సాగరాలను లంఘించడంలో వాయుదేవునితో సమానుడవు. దేశకాల జ్ఞాన సంపదలు గల నీతి కోవిదుడవు. అందువల్ల కార్యభారం నీమీద ఉంచుతున్నాను అని వెన్నుతట్టాడు. తన రాజైన సుగ్రీవుని హితవచనాలకు హనుమంతుడు ఉబ్బి తబ్బిబ్బైనాడు. రాముని వంక చూసి వినయంగా కైమోడ్చాడు. రాముడు సుగ్రీవుడు చెప్పినదంతా నిజం అన్నట్టు ఆమోదముద్రతో సూచించాడు. హనుమంతునికి మరింత శక్తి వచ్చినట్లయింది. రాముడు తన చేతి అంగుళీయకం తీసి, హనుమా, ఇది నీ వద్ద భద్రంగా ఉంచు. జానకి జాడ లభిస్తే ఆమెకు దీనిని చూపించు. ఈ ముద్రిక వల్ల జానకి నిన్ను నా దూతగా నమ్ముతుంది అన్నాడు. రాముడిచ్చిన ఉంగరాన్ని హనుమ సభక్తికంగా అందుకున్నాడు. మహోత్సాహంతో వానరవీరులు నాలుగు దిక్కులకు కదిలారు. మిగతా భాగం రేపు విందాం. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంతి ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.